అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part 27లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అర్జున్ ఫ్లైట్ వెళ్ళిపోయిందని కన్ఫర్మ్ అయ్యాక మానస వినయ్తో పాటు ఇంటికి వచ్చింది. ఎందుకో మానస మనసంతా బాధగా భయంగా ఉంది. అది అర్జున్ పక్కన లేడు అనే తన ఫీలింగ్ వల్లే కావచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత తన మనసు నార్మల్గా లేకపోవడంతో వినయ్ బయటకు వెళ్దాం అంది. ఎక్కడికి అక్క అన్నాడు వినయ్. తెలీదు వినయ్, కానీ కాస్త మనసుకు సంతోషం దొరికే ప్లేస్కు తీసుకువెళ్ళు అంది. అలాగే అక్క అన్నాడు వినయ్. పల్లి కాసేపు అలా వెళ్ళొస్తాను అని చెప్పేసి వినయ్తో పాటు బయలుదేరింది. వినయ్ ఎక్కడికి తీసుకెళ్తావు అంది. అక్క ఏదైనా టెంపుల్కి వెళ్దాం అన్నాడు. సరే నీ ఇష్టం అంది మానస. అరగంట ప్రయాణం తర్వాత రాధాకృష్ణ టెంపుల్ దగ్గరకు చేరుకున్నారు. వినయ్ పూజకు కావలసిన వస్తువులు అన్నీ తీసుకొచ్చాడు. ఇద్దరు లోపలికి వెళ్ళి పూజ చేయించుకొని కాసేపు లోపలే ఉండి వచ్చి గుడి ముందు ఖాళీ ప్లేస్లో కూర్చున్నారు. వినయ్ ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది కదా అంది మానస. అక్క నీతో ఒక విషయం చెప్పనా అన్నాడు వినయ్. చెప్పు ఏంటది అంది. ఈ టెంపుల్కు ప్రతి గురువారం సార్ వచ్చేవాడు ఒకప్పుడు అన్నాడు. అవునా, ఎప్పుడు? నాకు ఎప్పుడు చెప్పనే లేదు మీ సార్ అంది. ఎవరికీ చెప్పలేదేమో, సాహితి మేడం ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చేవారు. సాహితి మేడంకు ఈ గుడి అంటే చాలా ఇష్టం. ఇక్కడ మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా జరుగుతుంది అని చాలామంది చెప్తూ ఉంటారు అన్నాడు. సాహితి పేరు వినగానే మానస మనసు మరింత బాధగా మారిపోయింది. ఎందుకు నాకు సాహితి పేరు విన్నా నచ్చడం లేదు? తను ప్రస్తుతం అర్జున్ జీవితంలో లేదు కదా. అలాగే అర్జున్ మనసులో కూడా సాహితి లేదు. అర్జున్కు నేనంటే ప్రాణం, మరెందుకు నేను బాధపడడం? సాహితి మళ్ళీ రాదు కదా, నేనెందుకు భయపడడం, అనవసరపు ఆలోచనలు చేయడం అనుకుంది. వినయ్ వెళ్దాం పదా అంది. సరే అక్క అన్నాడు వినయ్. ఇద్దరు ఇంటికి వచ్చేటప్పటికి పొద్దుపోయింది. మానస ఇంట్లోకి అడుగుపెట్టి హాల్లో సోఫాలో కూర్చున్న వ్యక్తిని చూసి గడప దగ్గరే ఆగిపోయింది. ఎవరు ఈ వ్యక్తి ఇంత దర్జాగా సోఫాలో కూర్చున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్ళింది. Hello Manasa, how are you అన్నాడు లేచి నిలబడి. మీరు అని ఆగిపోయింది మానస. I'm Chandra, Ravichandra అన్నాడు చేతిని ముందుకు చాచి స్టైల్గా. నమస్కారం అంది మానస చేతులు జోడించి. హా, అచ్చ తెలుగు మగువ అనుకుంటా నమస్కారం పెట్టాడు. మీ గురించి ఎప్పుడూ వినలేదు అంది. విని ఉండరు, మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు కదా. ఉన్నా మా అమ్మ నాన్నలు మాట్లాడరు, అసలు ఇక్కడికి రారు కదా. బంధుత్వం అనేది ఒకటుంది అని వాళ్ళు మర్చిపోయారు, నీ భర్త మర్చిపోయాడు అన్నాడు అదో రకంగా చూస్తూ. అతని మాటల్లో ఏదో కోపం కనబడుతుంది మానసకు. కానీ అదెందుకు తనకెలా తెలుస్తుంది? పల్లి కాఫీ తీసుకురా అంది.
మీరు అర్జున్కు ఏమవుతారో మీ గురించి కాస్త చెప్తారా? నాకు తెలియదుగా, అందుకే అడుగుతున్నా అంది. తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు అన్నీ అవే తెలుస్తాయి. నేను అర్జున్కు అన్న వరుస అవుతాను, అది మాత్రం చెప్పగలను. అంతకు మించి ఇంకేం చెప్పను. వచ్చాక అర్జునే చెప్తాడులే అన్నాడు కన్నెగరేసి. ఏంటి ఇతను అంత కేర్లెస్గా మాట్లాడుతున్నాడు? పైగా చూపుల్లో కూడా చాలా తేడాగా కనిపిస్తున్నాడు. అసలు ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు అనుకుంది మనసులో. అర్జున్ ఎప్పుడు వస్తాడు అన్నాడు మానసను తినేసేలా చూస్తూ. ఆయనతో ఏం పని ఉండి వచ్చారో కాస్త చెప్పరా అంది. ఇప్పుడే చెప్పేస్తే ఎలా, ఇంకో నెల రోజులు ఇక్కడే ఉంటాగా, మీకే తెలుస్తుంది అన్నాడు. ఏంటి నెల రోజుల, అది అర్జున్ లేనప్పుడు అనుకుంది మానస మనసులో. మానసకు భయం వేసింది ఆ సమయంలో. ఎక్కడికి వెళ్ళాడు అర్జున్ అన్నాడు లేచి నిలబడి. తను యుఎస్ వెళ్ళారు, రావడానికి 15 రోజులు పడుతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఉండడం వల్ల ఏంటి ఉపయోగం అంది మనసులోని భయాన్ని దాచి. వాడు రావడానికి ఎన్ని రోజులు పట్టినా సరే నేను ఇక్కడే ఉంటాను. ఈ ఇల్లు వాడిదే కాదు నాది కూడా అన్నాడు. కానీ అర్జున్ లేనప్పుడు మీరు ఇక్కడ ఉండడం అంటే అని ఆగిపోయింది. వాడు ఉన్నా లేకపోయినా నాకు ఏం పర్లేదు. నా లగేజ్ ఆల్రెడీ రూమ్లో పెట్టేశా. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. మానస ఆపై ఇంకేం మాట్లాడలేదు, సైలెంట్ అయిపోయింది. రూమ్లోకి వెళ్ళడానికి పైకి లేచింది. హలో మానస, మీరు చాలా బాగున్నారు అన్నాడు మానస అక్కడ నుండి కదలకముందే. మానస చాలా కోపంగా తిరిగి చూసింది చంద్ర వైపు. అతను కొంచెం కూడా జంకలేదు, నవ్వుతూనే ఉన్నాడు. మానస కోపంగా రూమ్లోకి వెళ్ళిపోయింది. అసలు ఎవడు వీడు, ఎందుకు ఇక్కడికి వచ్చాడు? అర్జున్ ఎందుకని వీళ్ళెవ్వరి గురించి నాకు చెప్పలేదు? అతని వాలకం నాకు అస్సలు నచ్చడం లేదు. ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలియదు ఇతనికి. అర్జున్కి అన్నను అవుతాను అన్నాడు కదా, అలాంటప్పుడు తమ్ముడి భార్య కూతురితో సమానం అనే జ్ఞానం లేదా? మీరు బాగున్నారు అంటూ నవ్వుతూ చెప్తున్నాడు. ఇతన్ని ఎలా పంపాలి ఇక్కడ నుండి దేవుడా అని చిన్నగా తల కొట్టుకుంది. మరుసటి రోజు నుండి మానసకు అసలైన తిప్పలు మొదలయ్యాయి. రాత్రి ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయిన మానస ఉదయం లేచేసరికి ఎదురుగా చంద్ర కూర్చొని ఉన్నాడు. మీరు ఎప్పుడు వచ్చారు అంది భయంగా దుప్పటిని మీదికి లాక్కొని. చాలాసేపటి నుండి ఇక్కడే ఉన్నాను. అంటే నేను ఎప్పుడో ఇక్కడికి వచ్చినట్టు కదా అన్నాడు. ఇక్కడేం పని మీకు, బయటకు వెళ్ళండి అంది కోపంగా. వెళ్తాను గాని ఇప్పుడు కాదు, నాకు వెళ్ళాలి అనిపించినప్పుడు అన్నాడు. మానసకు కోపం పెరిగిపోయింది. ఛీ, మీకు సిగ్గుగా లేదా? ఇలా పరాయి వాళ్ళ రూమ్లోకి వాళ్ళ పర్మిషన్ లేకుండా రావడం నీకు సంస్కారం అని తెలియదా? అయినా ఒక ఆడదాని రూమ్లోకి తను నిద్రపోతుండగా వచ్చి కూర్చొని ఉండడం తలుచుకుంటే మీ మీద అసహ్యం వేస్తుంది. మర్యాదగా బయటకు నడవండి అంది లేచి ఒక పక్కగా నిలబడి. హలో మానస, కూల్ కూల్, ఎందుకంత కోపం? నేను వెళ్ళిపోతున్నాను అని బయటకు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే మానసకు ఇప్పటి వరకు ఉన్న కోపం స్థానంలో ఏడుపు మొదలైంది.
అసలేంటి వీడి ఉద్దేశం? ఎందుకు గదిలోకి వచ్చాడు? ఈ రోజు నుండి డోర్ లాక్ వేసుకొని పడుకుంటాను. దరిద్రుడు కావాలనే ఇలా చేస్తున్నాడా అనుకుంది. చాలాసేపటి తర్వాత రూమ్లో నుండి బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్ళింది. అమ్మ, ఆ సారు బయటకు వెళ్ళారు, మీతో చెప్పమన్నారు అన్నాడు పల్లి. ఏంటి బయటకు వెళ్ళాడా? నిజంగా వెళ్ళాడా అంది. అవునమ్మా అన్నాడు పల్లి. సరే నేను ఇప్పుడే వస్తాను అని నేరుగా అతడు ఉంటున్న రూంలోకి వెళ్ళింది. అతను ఎందుకు వచ్చాడు అనే విషయం ఏదైనా తెలుస్తుందేమో అని మానస ఉద్దేశం. గబగబా అతనికి సంబంధించిన వస్తువులు, బట్టలు అన్నీ వెతికింది. కానీ ఉపయోగం లేకపోయింది. మొహం వేలాడేసుకొని హాల్లోకి వచ్చింది. ఏంటి తెగ వెతికేశావ్ అన్ని మాట వినిపించి హఠాత్తుగా ఉన్న చోటే ఆగిపోయింది. నేను ఎక్కడికి వెళ్ళలేదు. బయటకు వెళ్తాను అని చెప్తే నేను వెళ్ళానో లేదో కూడా తెలుసుకోకుండా ఇలా చేయడం ఏంటి? నా మీద నిఘా పెడుతున్నావా అన్నాడు. అతను ఎవరో, అతనికి అర్జున్కు ఆ ఇంటికి ఏం సంబంధమో తెలియకుండా అతనిని అవమానించడం ఎందుకు అని మానస ఏం మాట్లాడకుండా తప్పు చేసిన దానిలా సైలెంట్గా ఉండిపోయింది. అతను గట్టిగా హహహహ అంటూ నవ్వడం మొదలుపెట్టాడు. అతని నవ్వు దెబ్బకు పల్లి కాంతమ్మ ఇద్దరూ పరుగుతో బయటకు వచ్చారు. మానస కూడా అతని వైపు విచిత్రంగా చూస్తుంది. అతను చాలాసేపు నవ్వుకొని ఆ తర్వాత మానస వైపు చూశాడు. మానస, నువ్వు నిజంగా చాలా అమాయకురాలివి. లేకపోతే నా గురించి అర్జున్ని అడగకుండా ఇలా రూమ్లో వెతకడం ఏంటసలు? అయినా అర్జున్ ఎక్కడికి వెళ్ళినా నీకు ఫోన్ చేస్తాడుగా, ఇప్పుడు చేయడం లేదా అన్నాడు వెటకారంగా. ఆయన మీటింగ్లో ఉండొచ్చు, లేదా ఇక్కడ మనకు పగలంటే వాళ్ళకు రాత్రి అవుతుందటగా, కాబట్టి అలసిపోయి పడుకొని ఉండొచ్చు. ఆయన్ని నేను డిస్టర్బ్ చేయను, తను చేసినప్పుడు కనుక్కుంటాను అంది కోపంగా. ఆదర్శ భార్యవి అన్నాడు చప్పట్లు కొట్టి. మానస ఏం మాట్లాడకుండా వెజిటేబుల్ షెడ్డులోకి వెళ్ళిపోయింది. మానస పడుకుందాం అనుకుంటూ ఉండగా ఫోన్ మోగింది. అర్జున్ చేసి ఉంటాడని వెంటనే లిఫ్ట్ చేసింది. Hello Arjun. Hello hello, phone వస్తే ముందు ఎవరు మాట్లాడుతున్నారో కనుక్కోవాలి. హలో, ఎవరు మీరు? నేనే చంద్ర, రవిచంద్ర. నేను పార్టీకి వచ్చాను, నా కోసం వెయిట్ చేయొద్దని చెప్పడానికి చేశాను. ఏంటి మీకోసం వెయిట్ చేస్తుంటానా? ఏం మాట్లాడుతున్నారో అర్థం అవుతుందా? కోపం తెచ్చుకోకు మానస. ఏమో నాకు అలా అనిపించింది, నువ్వు నా కోసం వెయిట్ చేస్తావని, అందుకే చెప్తున్నాను. ఛీ, నా గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీకోసం నేనెందుకు వెయిట్ చేస్తాను? మీరేమైనా నాకు అన్నా తమ్ముడా? కూల్ కూల్ డియర్, ఇవే నా రిలేషన్స్, ఇంకేం లేవా? మరి నీకు అర్జున్కు ఉన్న రిలేషన్? మానస కోపంతో వెంటనే ఫోన్ పెట్టేసింది. ఏంటి ఇతని సమస్య? ఎందుకని నన్ను ఇలా విసిగిస్తున్నాడు? ఎందుకు నాతో వంకర మాటలు మాట్లాడుతున్నాడు? దేవుడా, ఏంటయ్యా ఇదంతా? ఇంకా నన్ను పరీక్షిస్తూనే ఉన్నావా అనుకుంది.
కాసేపటికి మళ్ళీ ఫోన్ మోగింది. మళ్ళీ వాడే చేసి ఉంటాడా లేదా అర్జున్ చేసి ఉంటాడా? వాడే అయితే నేను కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఏమైనా అనేస్తానేమో. ఒకవేళ అర్జున్ చేసి ఉంటే తన ఫోన్ మిస్ అవుతాను కదా. సరే ఏదైతే అది కానీ అని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. హలో అంటూ అవతలి నుండి అర్జున్ గొంతు వినగానే మానస ముఖం వెలిగిపోయింది. హలో అర్జున్, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? మానస, ఏమైంది? ఎందుకంత ఆత్రం? ఏం లేదు, నువ్వు కాల్ చేయలేదని ఎదురు చూస్తున్నా, అందుకే ఆత్రం అంది నిదానంగా. పిచ్చి మానస అన్నాడు నవ్వుతూ. అర్జున్, ఎప్పుడు వస్తావు? నేను వచ్చి వారం అవ్వలేదు కదా బంగారం. అయినా వర్క్ 2 రోజుల్లో అయిపోయేలా ఉంది, అది అవ్వగానే వచ్చేస్తాను. అర్జున్, నీకొక విషయం చెప్పాలి. ఏంటది బంగారం? అర్జున్, ఎవరో రవిచంద్ర అంట వచ్చాడు, ఇక్కడే ఉంటున్నాడు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది అర్జున్. ఉదయం నేను లేచేసరికి మన రూమ్లో ఉన్నాడు. నాతో విచిత్రంగా మాట్లాడుతున్నాడు. నాకు చాలా భయంగా ఉంది. కనీసం నువ్వు పక్కనే ఉండుంటే ఈ భయం పోయేదేమో. మానస, తనెందుకు వచ్చాడు? ఎప్పుడు వచ్చాడు? మొన్నే వచ్చాడు, నువ్వు వెళ్ళిన రోజే. సరే, నువ్వేం భయపడకు, నేను తొందరగా వచ్చేస్తాను. వాడితో ఎక్కువగా మాట్లాడకు, అసలు మాట్లాడకపోయినా పర్లేదు, సరేనా? వాడు అంత మంచివాడు కాదు మానస, మన జీవితాల్ని నాశనం చేసేయగలడు. కాబట్టి వాడితో చాలా జాగ్రత్త. నువ్వు ఏ కొంచెం నార్మల్గా మాట్లాడినా పలకరించినా ఇక వాడి మాయ మొదలవుతుంది. నువ్వు జాగ్రత్త, నాకు ఇప్పుడే టెన్షన్ మొదలైంది. మానస, ఈ వర్క్ అయ్యేంత వరకు ఇక్కడ ఉండగలనా? అర్జున్, మరేం పర్లేదులే, ఇప్పుడు అతని గురించి నాకు ఒక క్లారిటీ వచ్చింది కదా, నేను చూసుకుంటాను. నువ్వేం టెన్షన్ పడకు, జాగ్రత్త. సరే Manasa, take care, bye. Bye Arjun అని ఫోన్ పెట్టేసింది. ఇప్పుడు మానసకు కాస్త ధైర్యంగా అనిపించింది. అతన్ని ఆ రవిచంద్రని కోపడిన అర్జున్కు ప్రాబ్లం లేదు కాబట్టి నేను భయపడడం మాని కాస్త కఠినంగా ఉంటే చాలా బెటర్ అనుకుంది. రూమ్కి లాక్ వేసుకొని మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకొని మరీ పడుకుంది. ఉదయం నిద్రలేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చింది. అప్పటికి రవిచంద్ర అక్కడ కూర్చొని పేపర్ చదువుకుంటున్నాడు. మానస అతన్ని చూడనట్టే కిచెన్లోకి వెళ్ళిపోయింది. మానసమ్మ, ఈరోజు ఏం చేయమంటారు అంది కాంతమ్మ. కాంతమ్మ, నీ ఇష్టం, ఏది చేసినా సరే ఈరోజు కారం మాత్రం బాగా వేయాలి, సరేనా అంది. అదేంటమ్మా ఈరోజు కొత్తగా అంది ఆశ్చర్యంగా. మన అతిథికి కారం అంటే ఇష్టమంట కాంతమ్మ, మనకు కొంచెం పక్కన పెట్టేసి కాస్త కారం తగిలించు అనేసి కాఫీ కప్పులో పోసుకొని వచ్చి అతనికి ఎదురుగా కూర్చుంది. మానసలో నిన్నటి వరకు ఉన్న భయం కనిపించకపోయేసరికి రవిచంద్ర కాస్త ఆలోచనలో పడ్డాడు. ఏంటండి అన్నయ్య గారు అలా చూస్తున్నారు అంది కావాలనే. మానస, నేను నీకు అన్నయ్యను ఎలా అవుతాను? నేను అర్జున్కు అన్నయ్యని అవుతాను చెప్పాగా అన్నాడు సీరియస్గా. హా చెప్పారుగా, కానీ ఏంటో మీలో నాకు మా పెద్దన్నయ్య కనిపిస్తున్నారు. అలాంటప్పుడు అన్నయ్య అని పిలవకుండా ఉండగలనా? రాత్రి మీరు కాల్ చేశాక చాలా ఆలోచించాను అన్నయ్య గారు. మీరు మా ఇంటికి రాక రాక వచ్చారు. అసలే మాకు బంధువులు కూడా, పైగా మా పెద్దన్నయ్యలాగా అనిపిస్తున్నారు. అలాంటి మీతో సరిగ్గా మాట్లాడలేదని నా మనసు చాలా బాధపడింది. ఇప్పుడు చెప్పండి అన్నయ్య గారు, మీ గురించి తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది నాకు అంది. ఆ మాటలు విన్న వెంటనే చంద్రకు చాలా కోపం వచ్చేసింది. మానస, నీ మాటలేం బాలేదు. నేను నీకు బావని అవుతాను, అయినా అన్నయ్య అంటున్నావు, వినడానికి చాలా చండాలంగా ఉంది అన్నాడు. నిన్నటి వరకు మీ మాటలు కూడా అలాగే అనిపించాయి అన్నయ్య గారు. కానీ మిమ్మల్ని అన్నయ్య అనడం మొదలు పెట్టాక మీ మాటలన్నీ మీరు మీ చెల్లితో ఇలాగే మాట్లాడతారేమో అని అనిపించింది అంది నవ్వుతూ. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకొని చంద్ర లోపలికి వెళ్ళిపోయాడు. మానస చిన్నగా నవ్వుకుంది. నిన్ను ఇలాగే మాటలతో విసిగించి బయటకు వెళ్ళేలా చేస్తాను చంద్ర. అర్జున్ని నీ గురించి చాలా భయపడుతున్నాడు. ఆ భయం కూడా పోయేలా చేస్తాను. నువ్వు ఏ విషయంలో అంత గొప్ప మొనగాడివి? ఆడవాళ్ళని పడేయడంలోనా, లేక మాయమాటలతో వాళ్ళ జీవితాలు వాళ్ళే నాశనం చేసుకునేలా చేయడంలోనా? ఏమో చూద్దాం. అర్జున్ వచ్చేంత వరకు ఇలానే ఆడుకుంటా. తను వచ్చాక నీ గురించి సీరియస్గా తీసుకుంటాను అనుకుంది మనసులో. మధ్యాహ్నం భోజనం సమయం అయినా చంద్ర రూమ్ నుండి బయటకు రాలేదు. పల్లి వెళ్ళి అతన్ని పిలువు అంది మానస. అలాగేనమ్మా అంటూ పల్లి వెళ్ళి చంద్రని తీసుకొని వచ్చాడు. అన్నయ్య రండి, ఆకలిగా లేదా? భోజనానికి రాకుండా ఉండిపోయారు అంది మానస. ఇదిగో మళ్ళీ చెప్తున్నా, నువ్వు అన్నయ్య అనడం ఆపు, నాకు చాలా చిరాగ్గా ఉంది అన్నాడు కోపంగా. తినేటప్పుడు చిరాకు ఎందుకులే అన్నయ్య, నార్మల్గా తిను. కాంతమ్మ వడ్డించు సారుకు అంది. కాంతమ్మ ప్లేట్లో వడ్డించి సైడుకు వెళ్ళి నిలబడింది. మానస కూడా ప్లేట్లో అన్నం పెట్టుకొని కూర్చుంది. ఒక ముద్ద తినగానే పాపం కారం నశాలానికి ఎక్కిందేమో బావురు కప్పలా నోరు తెరిచాడు చంద్ర. అది చూసి మానస మనసులోనే నవ్వుతుంటే పల్లి కాంతమ్మ రూంలోకి వెళ్ళిపోయారు నవ్వు ఆపుకోలేక. ఏమైందన్నయ్య అంది మానస నవ్వును కంట్రోల్ చేసుకొని. ఇంత కారం మనుషులు తింటారా? చంపాలని ప్లాన్ చేశారా అన్నాడు కళ్ళల్లో కారుతున్న నీళ్లను ఎడమ చేతితో తుడుచుకుంటూ. కారం ఏంటన్నయ్య, రోజు మేం ఇలాగే తింటాము అంది అతనికి వాటర్ అందించి. అప్పటికే అక్కడ ఉన్న వాటర్ అంతా ఖాళీ చేసేశాడు చంద్ర. కాంతమ్మ, అన్నయ్యకు కాస్త బెల్లం ముక్క తెచ్చి ఇవ్వు అంది మానస. కాంతమ్మ ఇచ్చిన బెల్లం ముక్క నోటిలో వేసుకొని రూంలోకి వెళ్ళిపోయాడు చంద్ర.
పాపం కదమ్మా, ఆ సారు భోజనం తినలేదు అంది కాంతమ్మ. కాంతమ్మ, మన జీవితంలో కొంతమంది వల్ల సమస్యలు వస్తాయి అనుకుంటే ఆ మనుషులను ఎలాగోలా దూరం పెట్టాలి, అర్థమైందా? ఇతను మాటలకు వెళ్ళిపోయే రకం కాదు. మనం భోజనం పెడితే తప్ప తినలేని పరిస్థితి అతనిది కాదులే. ఇప్పుడు బయటకు వెళ్ళి పుష్టిగా తిని వస్తాడు. నువ్వేం కంగారు పడకు, బాధపడకు అంది మానస. 4 రోజులుగా మానస అతన్ని అన్నయ్య అంటూనే మాటలతో విసిగిస్తుంది. చంద్ర కూడా కొద్దిగా మానసను తప్పించుకొని తిరగడం మొదలుపెట్టాడు. ఎంత చేసినా అతను ఎందుకు వచ్చాడో మాత్రం తెలియడం లేదు అనుకుంది మానస. సాయంత్రం 5 గంటలవుతుంది. మానస వెజిటేబుల్ షెడ్డులో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది. ఇంటి ముందు కారు వచ్చిన శబ్దం కూడా వినిపించలేదు మానసకు. కారు దిగి అర్జున్ నేరుగా మానస దగ్గరికే వచ్చాడు. మానస అన్నాడు మానస ముందు నిలబడి. ఆలోచనల్లోంచి బయటకు వచ్చిన మానస అర్జున్ను చూసి ఆశ్చర్యపోయింది. అర్జున్ అంటూ తనని హగ్ చేసుకొని ఏడ్చేసింది. అర్జున్ వచ్చేసావా అంది అర్జున్ను గట్టిగా హగ్ చేసుకొని. ఎలా ఉన్నావు మానస అన్నాడు అర్జున్ మానస తలను నిమురుతూ. బాలేను, నువ్వు పక్కన లేకపోతే నేను అస్సలు బాగుండను అర్జున్ అంది. మానసకు ఏడుపు ఆగడం లేదు. లోపలికి వెళ్దామా అన్నాడు చిన్నగా మానస చెవిలో. వాళ్ళు బయట ఉన్నారనే విషయం అప్పుడు జ్ఞప్తికి వచ్చింది మానసకు. వెంటనే అర్జున్కు దూరంగా జరిగింది. పద అని మానస చేతిని పట్టుకొని లోపలికి తీసుకెళ్లాడు. హాయ్ పల్లి, కాంతమ్మ ఎలా ఉన్నారు అన్నాడు అర్జున్ హాల్లోంచి వాళ్ళని చూస్తూ. బాగున్నాం సార్ అన్నాడు పల్లి. ఇప్పుడే వస్తా, నా కాఫీ చేసి పెట్టు అని మానసతో పాటు రూమ్లోకి నడిచాడు. రవిచంద్ర ఎక్కడికి వెళ్ళాడు అన్నాడు రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తూ. ఏమో నాకేం తెలుసు, తను ఎప్పుడు వస్తాడో ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు అంది మానస. సరే ఇంకేం తెలుసు అన్నాడు మానసను దగ్గరగా లాక్కొని హగ్ చేసుకొని. మానస కూడా అర్జున్ను అతుక్కుపోయింది. రవిచంద్ర వచ్చాడని తెలియగానే నేను అక్కడ ఉండలేకపోయాను. ఈ సమయంలోనే నేను నీకు దూరంగా ఉన్నానని నా ప్రాణం చాలా భయపడిపోయింది. అందుకే తొందరగా పని పూర్తి చేసుకొని వచ్చేశాను. వాడు నిన్ను బాగా ఇబ్బంది పెట్టాడా అన్నాడు మానసను అనునయిస్తూ. నిజంగానే బాగా ఇబ్బంది పెట్టేశాడు అర్జున్. కానీ ఈ 3-4 రోజులుగా తనే ఇబ్బంది పడుతున్నాడులే అంది నవ్వుతూ. వాడు ఇబ్బంది పడడం ఏంటి, ఇబ్బంది పెట్టడమే తెలుసు వాడికి అన్నాడు ఆశ్చర్యంగా. అందరూ అన్ని చోట్ల గెలవలేరు కదా, ఇది అంతే. అతను మాత్రమే ఇతరులను ఇబ్బంది పెట్టగలడా? నేను కూడా ఇబ్బంది పెట్టగలను అంది అర్జున్ వైపు చూసి. అర్జున్ నవ్వి మానస నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఫ్రెష్ అయి వస్తాను అన్నాడు. నేను వదలను అంది అర్జున్ని గట్టిగా వాటేసుకొని. నిజంగా వదలవా అన్నాడు. అంది. నాకు అదే కావాలి. జీవితాంతం మన మధ్య ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే నువ్వు నన్ను వదలకూడదు, సరేనా అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. అర్జున్ పెదాల మీద అంటి అంటనట్టు ఒక ముద్దు పెట్టి చిన్నగా నవ్వింది. అర్జున్కు ఏదో అర్థమైనట్టు తాను కూడా చిన్నగా నవ్వాడు. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అంది.
అన్నాడు తన షర్టు బటన్స్ విప్పుతూ. మానస అర్జున్ని తన చూపులతో రెచ్చగొడుతూ బయటకు వెళ్ళిపోయింది. అర్జున్ నవ్వుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. 10 నిమిషాల్లో బయటకు వచ్చాడు. అప్పటికే మానస కాఫీతో రెడీగా ఉంది రూమ్లో. అర్జున్ మానస వైపు చూడకుండా రెడీ అవుతున్నాడు. అర్జున్ కాఫీ తాగు అంది ముందుకు వెళ్ళి నిలబడి. వద్దు అన్నాడు తల తిప్పి. ఎందుకు? నీకు కావాలనే కదా వెళ్ళి తెచ్చాను అంది. అప్పుడు కావాలి, ఇప్పుడు వద్దు అన్నాడు నవ్వుతూ. ఇప్పుడు ఎందుకు వద్దు అన్నాడు. ఎందుకంటే ఎందుకంటే అని మానసను దగ్గరగా లాక్కొని తన పెదాలను అందుకున్నాడు. టక్ టక్ మని డోరు కొట్టిన చప్పుడు వినిపించి అర్జున్ మానసను వదిలేసి డోర్ వైపు చూశాడు. రవిచంద్ర అయ్యుంటాడు అంది మానస. సరే నేను వెళ్ళి చూస్తాను అన్నాడు. వద్దు, నువ్వు పడుకున్నట్టు దుప్పటి ముసుగు వేసుకో, కాసేపు నేను తనని విసిగిస్తాను అంది కన్ను కొట్టి. అలాగే అన్నాడు అర్జున్ నవ్వి. మానస డోర్ ఓపెన్ చేసేలోపు పడుకొని బెడ్షీట్ ముసుగు వేసుకునేశాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.